అపర్ణ ఇంటికి వచ్చేసరికి కావ్య కనిపించడంతో ఇక అందరినీ అడుగుతుంది, నేను హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి నేను కావ్యని అడుగుతూనే ఉన్నాను, ఇంటికి వెళ్ళాక ఇంట్లో కావ్య ఉంటుంది అని చెప్పారు, కానీ ఇంటి దగ్గర కూడా కావ్య లేదు, నా కోడలేది, నా కోడలెక్కడా, కావ్య అమ్మ కావ్య అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ఇందిరాదేవి రాజు వైపు చూస్తుంది. రాజేమో కళ్ళు కిందకి దించేస్తాడు. ఇక అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, వదినా నువ్వు ఎంత పిలిచినా కావ్య ఇక్కడ లేదు కాబట్టే పలకదు అని అనడంతో, ఏంటి కావ్య లేదా, ఎక్కడికి వెళ్ళింది అని అనడంతో, ఎక్కడికి వెళ్తే శాశ్వతంగా ఇంటికి రాదో అక్కడికి వెళ్ళింది వదినా అని అనగానే, ఏ రుద్రాని ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అనగానే రాజ్ చెప్పబోతూ ఉండగా, ఆగు రాజ్ నేను చెప్తాను అని చెప్పి రుద్రాణి ఇలా అంటుంది, నీ కోడల్ని నువ్వు నెత్తి మీద ఎక్కించుకున్నావు, కానీ నీ కోడలు తప్పుల మీద తప్పులు చేసి పైగా అహంకారంతో పొగరుతో పుట్టింటికి వెళ్ళిపోయింది. ఓ పక్కన అమ్మ వద్దని ఎంత బ్రతిమాలినా వినిపించుకోలేదు. స్వప్న కూడా ఎంతో బ్రతిమాలింది ఇక్కడ ఉండమని, కానీ పొగరుగా తలబిరుసుతో ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఎంతోమందిని నా జీవితంలో చూశాను, కోట్లున్న వాళ్ళు కూడా ఇంత పొగరుతో లేరు, కానీ కావ్యకి అంత పొగరు ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు అని అనగానే, ఏయ్ ఆపు అని ఇక అపర్ణ చేత్తో ఆపు అన్నట్టు అంటుంది. అప్పుడు రాజ్తో, రాజ్ ఏం జరిగింది, ఏదేదో మాట్లాడుతుందేంటి రుద్రాని, కావ్య ఎక్కడుంది అని అనడంతో రాజ్ ఏమీ మాట్లాడు. మళ్ళీ రుద్రాని వైపు చూస్తుంది. నువ్వే కదా, నువ్వే నా కోడల్ని పంపించేశావా? నేను లేని సమయం చూసుకొని నా కోడల్ని అనరాని మాటలని తనని ఇంట్లో నుంచి పంపించేశావు కదా అని అనగానే, అయ్యో వదినా నేనలా ఎందుకు చేస్తాను, తను తప్పు చేసింది అని మాత్రమే నేను నీతో చెప్పాను, కానీ తను వెళ్ళిపోవడానికి కారణం మాత్రం నేను కాదు, తను వెళ్ళిపోవడానికి కారణం రాజే, రాజే కావ్యను వెళ్ళిపోమన్నాడు అని అనగానే కోపంతో అపర్ణ రాజుని చూస్తుంది. రాజ్ రుద్రాని చెప్పింది నిజమా అని అనగానే ఇక రాజ్ దగ్గరికి వచ్చి, మమ్మీ ఇప్పుడు అవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకో, ఇప్పుడు నువ్వు ట్యాబ్లెట్ వేసుకోవాలి, టైం అయింది అని చెప్పి ట్యాబ్లెట్ తీసుకొచ్చి అపర్ణ చేతిలో ట్యాబ్లెట్ పెట్టి వాటర్ అందిస్తాడు. ఇక ఆ రెండు అలాగే చూస్తుంది. ట్యాబ్లెట్ని చూసి చూసి కిందకి విసిరి కొడుతుంది అపర్ణ. ఏంటి రాజ్ పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? కావ్య గురించి నిన్ను అడిగితే ట్యాబ్లెట్ ఇస్తావేంటి? నా ఆరోగ్యం కంటే ఇంకా నీకు ఎవరు ముఖ్యం కదా? కావ్య ఎందుకు వెళ్ళిపోయింది, ఏం జరిగింది నాకు తెలియాలి అని అనగానే, మమ్మీ ఇలా నువ్వు అంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది మమ్మీ, తర్వాత మాట్లాడుకుందాం మమ్మీ. అయినా అత్తయ్య ఇది మాట్లాడే సమయమా? అసలు నువ్వెందుకు ఇప్పుడు ఆ డిస్కషన్ మొదలు పెట్టావు? అసలు నిన్నెవరు మాట్లాడమన్నారు అని అనగానే రాజ్, నేను అడిగిన ప్రశ్నకి సమాధానం ఇంకా చెప్పలేదు. కావ్యను ఎందుకు వెళ్ళిపోమన్నావు? ఏం జరిగింది చెప్తావా లేదా అని చెప్పి రాజ్ దగ్గరికి వచ్చి రాజు చెంప పగలగొడుతుంది. అసలు కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడానికి నువ్వెవరు? నీకేం అధికారం ఉంది? తాళి కట్టినంత మాత్రాన నీ ఇష్టం వచ్చినట్టు భార్య విషయంలో ప్రవర్తిస్తానంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అప్పుడు నాకు తప్పేదో ఒప్పేదో తెలియక ఆ మహా ఇల్లాల్ని గుమ్మవంతలే నిలబెట్టాను, ఇంట్లోకి రానివ్వలేదు. ఆ తర్వాత తన గొప్పతనం మంచితనం నేను తెలుసుకున్నాను. అందుకని కావ్యను గుండెల్లో పెట్టుకున్నాను. అలాంటి తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడం ఏంటి అని చెప్పి బాగా ఎమోషనల్ అవుతూ ఉండగా ఇక రాజెక్కడ నిజం చెప్పేస్తాడేమో, అసలు అపర్ణ కోమాలోకి వెళ్ళడానికి కారణం కావ్య, అందుకనే నేను తనని ఇంట్లో నుంచి పంపించేశాను మమ్మీ అని రాజ్ ఎక్కడ చెప్తాడోనని ముందే ఊహించి ఇక రుద్రాణి రాజ్ దగ్గరకు వస్తుంది. ఏంటి రాజ్, నిజం చెప్పేస్తావా? ఆ నిజం చెబితే వదిన తట్టుకుంటుందా? అసలే షాకింగ్ న్యూస్ చెప్పొద్దని డాక్టర్స్ చెప్పారు. తను ఇంటికి ఇప్పుడే వచ్చింది, ఇంకోసారి ఇంటికి కూడా రాదు. కావ్య వల్ల తన కోమాలోకి వెళ్ళింది అని తెలిస్తే తను తట్టుకోలేదు. ఎందుకంటే నమ్మిన మనిషి అంతలా నట్టిట ముంచుతారని ఎవ్వరూ అనుకోరు. అసలే వదిన ఇప్పుడే కోలుకుంది, ఆ విషయం నువ్వు చెప్పావంటే ఇక అంతే సంగతులు అని అనగానే ఇక రాజ్ ఆ మాట చెప్పడు. ఇంకా రాజ్ పరిస్థితిని అర్థం చేసుకొని ఇందిరాదేవి ఇక ఇలా అంటుంది అపర్ణతో, అపర్ణ నువ్వు కాసేపు రిలాక్స్ అవ్వు, ఇలా నువ్వు ఎమోషనల్ అయితే అది నీ ఆరోగ్యానికి అంత మంచిది కాదమ్మా, కాస్త కంట్రోల్ చేసుకో. కావ్యని ఇంట్లో నుంచి నేనే వెళ్ళమన్నాను, అది మంచి కోసమేనమ్మా, చెడు కోసం కాదు. రాజ్కి కావ్యకి ఎలాంటి గొడవ లేదు, నేనే పాపం పెళ్ళయి సంవత్సరం నుంచి ఇక్కడే ఉంది, పుట్టింటికి వెళ్ళలేదు కదా, అందుకనే నేనే వెళ్ళి రమ్మని పంపించాను. తొందరలో తిరిగి వచ్చేస్తుందిలే అపర్ణ అని అనగానే, అత్తయ్య మీరు వెళ్ళమన్నారా అని అంటే, అవునపర్ణ నేనే వెళ్ళమన్నాను. వాళ్ళ నాన్నగారు వినాయకుడు బొమ్మలు తయారు చేస్తారు కదా, కావ్య కాస్త తోడుగా ఉంటుంది, వాళ్ళ నాన్నగారికి సాయం చేస్తుందని నేనే పంపించానమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు? రాజు కూడా వెళ్ళమన్నాడు, ఇంతే, ఇందులో ఇంకేం లేదు అని అనడంతో ఇక అప్పుడు కానీ అపర్ణ శాంతిస్తుంది. అంతేనా, నిజంగా అంతేనా అని అనగానే, చెప్పాం కదమ్మా అంతే అని, ముందు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి తన గదిలోకి అపర్ణని పంపిస్తుంది ఇందిరాదేవి. రాజు శాంతిస్తాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య ఆలోచిస్తూ ఉంటుంది.
ఈరోజు ఏదైనా జాబ్ దొరుకుతుందేమోనని చాలా చోట్ల వెతికాను, చాలామందిని అడిగాను, కానీ ఏ జాబు లేదంటున్నారు. కనీసం ఎంతో కొంత తక్కువ జీతమైనా పర్వాలేదు, చిన్న ఉద్యోగమైనా దొరుకుతుందని అని ఆశపడ్డాను, కానీ ఏది దొరకలేదు అని బాధపడుతూ ఉండగా ఇంతలోపు కొంతమంది ఇంటి దగ్గరకు వస్తారు కృష్ణమూర్తి దగ్గరికి. ఇక వాళ్ళని చూసి ఎవరండి మీరు అని కృష్ణమూర్తి అడుగుతాడు. మేము ఓ పెద్ద బిజినెస్ మ్యాన్లం అని అనగానే, మీరు బిజినెస్ మ్యాన్లా, మా ఇంటికి ఎందుకు వచ్చారండి అని అనగానే, మీతో పని పడిందండి. ఏం లేదు, మాది బంగారం వజ్రాల వ్యాపారం, మాకు బాగా డిజైన్స్ వేసేవాళ్ళు కావాలి. మీ అమ్మాయి డిజైన్స్ బాగా వేస్తుందట కదా, తను ఇక్కడ ఉందని తెలిసింది. మా డిజైన్లు వేస్తే మేము డబ్బు ఇస్తాము, డిజైన్కి ఎంతని ఇస్తాము, లేదంటే సంవత్సరం పాటు కాంట్రాక్ట్ అయినా ఇస్తాము, అది మాట్లాడటానికి వచ్చాము అని అనగానే కృష్ణమూర్తి సంతోషంతో ఇక కావ్య దగ్గరికి వెళ్తాడు. అమ్మ అమ్మ కావ్య, నీకోసం ఎవరో వచ్చారమ్మా, వెతుకుతున్న తీగ కాలికి దొరకడం అంటే ఇదేనేమో, చిన్న ఉద్యోగమైనా దొరుకుతుందేమోనని చెప్పులు అరిగిపోయేలాగా తిరిగి తిరిగి వచ్చావు, కానీ ఏ ఉద్యోగం దొరకలేదు. కానీ నిన్ను వెతుక్కుంటూ ఓ గొప్ప పని వచ్చిందమ్మా, నువ్వు డిజైన్లు వేస్తావు కదా, ఆ డిజైన్ల కోసం వచ్చారమ్మా అని అనగానే కావ్య కన్నీరు తుడుచుకొని బయటకు వస్తుంది. ఇక వాళ్ళు, నమస్కారం అమ్మా, మీరు మాకు డిజైన్స్ వేసి ఇవ్వాలి, మీరు ఎంత డబ్బు అడిగినా మేమైతే ఇస్తాము అని అనడంతో ఇక కావ్య వాళ్ళకి నమస్కారం అండి, మీరు నాకు ఈ పనిచ్చినా నేనైతే చెయ్యనండి అని అంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, డబ్బు సరిపోకపోతే ఇంకా ఎక్కువ అడగండి, ఎన్ని లక్షలైనా ఇస్తాము, కానీ మీ డిజైన్స్ మాకు చాలా అవసరం. మీ డిజైన్స్ వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల వాళ్ళకి బాగా లాభాలు వచ్చి అన్ని కాంట్రాక్ట్లు వాళ్ళకే వచ్చాయని అనుకుంటుంటే విని మీ ఇంటి తలుపు తట్టామమ్మా, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాం, చెక్కు రాసివ్వమంటారా, ఖాళీ చెక్కు మీకు సంతకం పెట్టిస్తాం, ఎంతైనా రాసుకోండి, కానీ మీరు మా కంపెనీకి డిజైన్స్ అయితే వేయాలమ్మా అని రిక్వెస్ట్ చేస్తూ ఉండగా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేను డిజైన్స్ వేయను, మీరు ఎంత డబ్బు ఇచ్చినా నేనైతే వేరే వాళ్ళవి డిజైన్స్ వేయదలుచుకోలేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి, నన్ను బలవంతం పెట్టద్దు అని చెప్పడంతో వాళ్ళు మళ్ళీ మళ్ళీ బ్రతిమాలిన కావ్య మాత్రం తిరస్కరిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు కనకం వస్తుంది. ఏంటమ్మా కావ్య, వాళ్ళ ఇంటికి వచ్చి అంత బ్రతిమాలుతున్నారు కదా, ఒక్కో డిజైన్కి చాలా డబ్బులు ఇస్తానంటున్నారు కదా, ఇది కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినట్టే కదమ్మా, ఇంటి దగ్గరే పని చేసుకుంటే నీకు కూడా బాగుంటుంది కదా, అయినా నీకు ఎంతో ఇంట్రెస్ట్ కదమ్మా డిజైన్స్ వేయటం అంటే, వాటి వల్ల నీకు మనశ్శాంతి కూడా కలుగుతుందంటావు కదా, మరి ఇంటికి వచ్చిన వాళ్ళని ఎందుకు పంపించేసావమ్మా అని అనగానే, అమ్మా, వాళ్ళవి నేను ఒప్పుకుంటే నా భర్త చేస్తున్న బిజినెస్కి పరోక్షంగా నేను దెబ్బతీసిన దాన్ని అవుతాను. వీళ్ళు నా భర్త కంపెనీకి పూర్తిగా అపోజిషన్ వాళ్ళు. మాకంటే ఎప్పుడు పైలోకి వెళ్ళాలని అనుకుంటారు, కానీ మాకంటే ఎప్పుడు వాళ్ళు పైకి వెళ్ళలేదు, మాకంటే కిందే ఉంటారు. ఇప్పుడు నేను వాళ్ళకి డిజైన్స్ వేస్తే నా భర్త చేస్తున్న ఆ వ్యాపారాన్ని నా అంతటా నేనే కిందకి తోసేసిందాన్ని అవుతాను. ఇప్పుడు నాకు డబ్బు అవసరమే, కాదనడం లేదు. చిన్న పనైనా చేసి సంపాదించాలనుకున్నాను. అలాంటిది ఎంత పెద్ద ఆఫర్ వచ్చింది, అయినా నేను తిరస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆయన నన్ను కాదనుకున్నారు, కానీ నేను ఆయన్ని కాదనుకోలేదు కదమ్మా. ఇంకా ఆయన నా గుండెల్లోనే ఉన్నారు కదా. ఆయన్ని దెబ్బతీసే వ్యాపారం నాకెంత డబ్బు వచ్చినా నేను చేయనమ్మా అని అనగానే ఇక కావ్యని కౌగిలించుకుంటుంది ఏడుస్తూ కనకం. నేను గొప్ప కూతుర్ని కన్నాను, నువ్వు నా కడుపున పుట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎన్ని జన్మలెత్తినా నువ్వే నాకు కూతురుగా పుట్టాలి అని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటానమ్మా. నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువగా ఉంటారు. నూటికో కోటికో ఒక్కరు కాదు, కోటి మందిలో ఒక్కరు మాత్రమే ఉంటారు. అలాంటి నువ్వు నా కూతురు అయినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉందమ్మా అని ఇక కన్నీరు పెట్టుకుంటుంది కనకం. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇందిరాదేవి రాజ్తో ఇలా అంటుంది, రాజ్, ఈరోజు నిన్ను మీ అమ్మ ఏమీ అనకుండా నేను ఏదో ఒకటి చెప్పి సర్ది చెప్పాను. అపర్ణని ఇంకా వాదించడం, తనతో వాదనకి దిగితే తన ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పి ఆ గొడవని అక్కడితో నేను సద్దుమణిగేలా చేసి ఏదో ఒకటి చెప్పి కావ్యను నేనే పంపించాను అని చెప్పాను. కానీ ఎన్ని రోజులు దాస్తాము చెప్పు? ఈరోజు, రేపు, ఎల్లుండా ఎన్ని రోజులు దాయగలుగుతాము? ఆ తర్వాతైనా అపర్ణకి తెలియాల్సిందే కదా. అందుకనే వెళ్ళి నీ భార్యని నువ్వు తీసుకురా. ఇప్పుడు కావ్య అవసరం అపర్ణకి చాలా ఉంది. టైంకి మెడిసిన్ కానీ ఫుడ్ కానీ తనని కంటికి రెప్పలా కాపాడుకునేది కానీ అంతా కావ్య మాత్రమే చేయగలుగుతుంది. వెళ్ళు, వెళ్ళరా వెళ్ళు. భార్యాభర్తలన్నాక గొడవలు కోట్లాటలు లేకుండా ఉండవు. గొడవలు లేని కాపురం అనేదే ఉండదు. అలాగే మీ ఇద్దరి మధ్య కూడా ఏదో చిన్న తగాదా వచ్చింది, దాన్ని మనసులో పెట్టుకోకుండా కావ్యను తీసుకురా నాన్న అని అనగానే, నానమ్మ ఇది గొడవ కాదు, ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. ఎంతకాలం కావ్య దగ్గరుంటే అన్నీ బాగుంటాయి, అందరికీ కూడా తను సాయం చేస్తుంది అని నేను నమ్మాను. కానీ తనని చూస్తేనే నాకు అపనమ్మకంగా అనిపిస్తుంది, నాకు భయంగా ఉంది. ఎన్ని రోజులు ఆ భయం లేదు, నాలో ఇప్పుడిప్పుడే మొదలైంది. అందులో అమ్మ ఇప్పుడు గాజు బొమ్మ లాంటి పరిస్థితి, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి సమయంలో అమ్మ ప్రాణాలు కావ్య చేతిలో పెట్టడం నాకు ఇష్టం లేదు. కావ్యకు మరోసారి అమ్మ బాధ్యతను అప్పగించడం నాకు అస్సలు ఇష్టం లేదు.
కావ్యతో ఇక నాకు బంధం కొనసాగించాలని లేదు, తనకి నేను విడాకులు ఇస్తానానమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇందిరాదేవి చాలా బాధపడుతుంది. వీడికి ఎలా చెప్పాలి, ఏం చెప్తే వీడికి అర్థమవుతుంది, విడాకులు ఇస్తానంటాడేంటి, తనదేదైనా తప్పుంటే విడాకులు ఇస్తాను అని చెప్పినా సరే నీ ఇష్టం, నువ్వు ఇంకోసారి ఆలోచించుకో అని చెప్పొచ్చు. కానీ ఏ తప్పు లేకుండా తను అందరికీ అంత సాయం చేసి, అంతెందుకు సుభాష్ కాపురాన్ని నిలబెట్టిన ఆ మహా ఇల్లాలికి విడాకులు ఇస్తానంటాడేంటి, ఇంట్లో స్థానం లేకుండా చేస్తానంటాడేంటి, అసలు వీడు ఎందుకు ఇలా తయారయ్యాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక అపర్ణ కావ్యకు ఫోన్ చేయాలి, తను అక్కడ ఎలా ఉందో ఏమో, వెళ్ళితే వెళ్ళింది, ఓ రెండు రోజులు అయింది కదా, తను మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలి, తనని ఇంటికి వచ్చేయమని చెబుతాను అని చెప్పి ఇక ఏవండి కావ్యకు ఫోన్ చేయాలి, అక్కడ ఫోన్ ఉంది ఇలా ఇవ్వండి అని అంటుంది. ఇక సుభాష్ కావ్యకి ఫోనా, వద్దపర్ణ వద్దు, పాపం తను ఒక రెండు రోజులైనా అక్కడ ప్రశాంతంగా ఉండనిద్దాము, ఇలా నువ్వు ఇక్కడికి వచ్చావు అని తెలిస్తే అక్కడ ఉండదు, ఇక్కడికి వచ్చేస్తుంది, ఎలాగో వెళ్ళనే వెళ్ళింది కదా, ఉండని అపర్ణ, ఏ ఆడపిల్లైనా పుట్టినింట్లో ఓ నాలుగు రోజులు ఉండాలనుకుంటారు, తల్లితో అన్ని కష్టసుఖాలు చెప్పుకుంటారు. మరి కావ్య పెళ్ళైన సంవత్సరమైనా ఒక్క రోజు కూడా అక్కడికి వెళ్ళలేదు, ఎలాగో వెళ్ళింది కాబట్టే ఓ రెండు రోజుల్లో తనే వచ్చేస్తుందిలే, ఇప్పుడు ఫోను అది ఎందుకు చేయటం అని ఇక ఆపేస్తాడు. ఇంకా కావ్య సుభాష్తో ఇలా చెప్తూ ఉంటుంది, ఏవండి నేను బ్రతుకుతానని అనుకోలేదు, ఆ రోజు ఏం జరిగిందో తెలియదు కానీ నా ప్రాణమంతా ఎటో వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆ సమయంలో నాకు ఏది ఊహలేదు, నేను ఎంతో ఇష్టపడి రోజు పూజించే ఆ దేవుణ్ణి కూడా నేను తలుచుకోలేదు. కావ్య గురించి రాజ్ గురించే నా ఆలోచనంతా. మన కోసం ఎంతో చేసిన కావ్య ఒక్కరోజు కూడా ఇంట్లో సంతోషంగా లేదు. అలాంటి తను సంతోషంగా ఉండాలని, తన కడుపున ఓ బిడ్డ పుట్టాలని, ఆ బిడ్డని చూడాలని నా అంతరాత్మ పోరాడిందండి. నా అంతరాత్మ పదే పదే కోరుకుంది. ఆ దేవుణ్ణి కూడా నేను అదే అడిగాను. రాజ్కి కావ్యకు పుట్టిన బిడ్డని చూసిన తరువాత నేను చనిపోయినా పర్వాలేదు అని ఆ దేవునితో కూడా నేను పోరాడానండి. అందుకని మళ్ళీ నా ప్రాణం నాకు తిరిగొచ్చింది అని చెప్తూ ఉండగా రాయిక సుభాష్ చాలా బాధపడతాడు. నువ్వు ఏది కోరుకున్నావో అది ఇక్కడ జరగలేదు. కావ్య రాజ్కి మధ్య ఏదో పెద్ద అగాధమే ఏర్పడబోతుందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ గొడవ చిన్నదే అని అనిపిస్తుంది, కానీ ఇది చాలా పెద్ద పరిణామాలకి దారితీస్తుందేమోనని నాకు అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ కలవడం ఈ జన్మలో జరగదేమోనని నాకు పదే పదే కీడు శంకిస్తోంది. ఎందుకు ఇలా అనిపిస్తుందో నాకు అర్థం కావడం లేదు అని మనసులోనే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? రుద్రాని ఇక రాహుల్ ఇద్దరు ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారా? మనం అనుకున్నవన్నీ జరిగాయి. కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. కాదు కాదు, మనం వెళ్ళగొట్టేటట్టు చేశాము. అపర్ణని అడ్డు తొలగించుకుందాము, అప్పుడు మన టార్గెట్ మనం రీచ్ అవుతాము. ఈ గొడవలన్నిటికీ కర్త కర్మక్రియ మొత్తం మనమే. కానీ మన మీద ఎవ్వరికి ఎలాంటి